హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం ఆ తెలివైన తెనాలి రామకృష్ణుడు గురించి ఒక భలే కథ చెప్పుకుందాం. వింటారా?
తప్పకుండా. నేను తెనాలి రామకృష్ణుడు అంటేనే అంటే చమత్కారం, తెలివి గుర్తొస్తాయి కదా.
అవును. సరే, కథలోకి వెళ్దామా? ఒకానొకప్పుడు విజయనగర సామ్రాజ్యం ఉండేది.
ఆ సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు అనే రాజు పరిపాలించేవారు. చాలా గొప్పరాజు.
ఆయనకు ఒక ఇష్టముండేది. ఏంటో తెలుసా? తన తోటలోని మామిడి పండ్లు. అబ్బా, వాటి రుచి అంటే ఆయనకు మహా ఇష్టమన్మాట.
అవును, ఆ పండ్ల రుచి ఆయనకు భలే ఆనందాన్నిచ్చేది. చాలా చాలా ఇష్టపడేవారు.
అందుకే ఒకరోజు రాజుగారు సభలో ఒక పోటీ ప్రకటించారు. ఒక సరదా పోటీ.
ఆ ఏం ప్రకటించారంటే, ఈ రాజ్యంలో అందరికన్నా మంచి మామిడి పండు ఎవరు తెస్తారో
ఆ వారికి నేను పెద్ద బహుమతి ఇస్తాను అని చెప్పారు. భలే ఉంది కదా పోటీ!
అవును, ఇంకేముంది, ఆ మాట వినగానే ప్రజలు, పండితులు అందరూ ఒకటే హడావిడి.
అందరూ మంచి మామిడి పండు కోసం వెతకడం మొదలుపెట్టారు. అడవుల్లోకి, తోటల్లోకి, ఎక్కడెక్కడో.
ఎవరికి వాళ్ళు ఇదే గొప్ప పండు అనుకుంటూ తెస్తున్నారు.
కాని మన తెనాలి రామకృష్ణుడున్నాడే, ఆయన మాత్రం ఏ హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా ఉన్నాడు.
అవును, అందరూ అలా పరుగులు పెడుతుంటే ఈయన మాత్రం నెమ్మదిగా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళి ఊర్కే మామూలుగా కనిపించే ఒక చిన్న మామిడిపండు కోశాడు, అంతే.
ఆ ఆయన ముఖంలో మాత్రం ఒక చిరునవ్వుంది. ఏదో ఆలోచిస్తున్నట్టనిపించింది.
సరే, ఇక రాజుగారి సభకు అందరూ వాళ్ళు తెచ్చిన పండ్లతో వచ్చారు. ఒక్కొక్కరు రాజుగారికి చూపిస్తున్నారు.
అబ్బో, ఎంత పెద్ద పండ్లు, ఎంత అందమైన పండ్లు! రాజుగారు కూడా వాటిని చూస్తున్నారు.
అందరూ చూపించాక చివరగా తెనాలి రామకృష్ణుడి వంతు వచ్చింది. ఆయన తన చేతిలోని ఆ చిన్న పండును రాజుగారికిచ్చాడు.
రాజుగారు ఆ పండును చూసి ఏంటిది అన్నట్టు కొంచెం ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అది చాలా చిన్నగా మామూలుగా ఉంది కదా.
అవును, మిగిలిన వాళ్లు తెచ్చిన పండ్ల ముందది చాలా చిన్నది. రాజుగారి ఆశ్చర్యం గమనించాడు రామకృష్ణుడు.
గమనించి మెల్లగా చెప్పడం మొదలుపెట్టాడు.
మహారాజా అన్నాడు, మంచి మామిడి పండు అంటే అంటే చూడ్డానికి పెద్దగా అందంగా ఉండేది మాత్రమే కాదు.
మరేంటి అని రాజుగారు చూస్తుంటే
రామకృష్ణుడు చెప్పాడు, మనం తినేటప్పుడు మనకు కలిగే ఆనందం, ఆ రుచి, అదే ముఖ్యం మహారాజా.
ఆ ఎంత సంతోషంగా తింటామో ఆ అనుభూతి ఉందే, అదే ఆ పండును ఉత్తమమైనదిగా చేస్తోంది అని చెప్పాడు.
ఎంత బాగా చెప్పాడు కదా!
నిజమే. రామకృష్ణుడి మాటలు విని రాజుగారికి నవ్వొచ్చింది. ఆయన తెలివికి మెచ్చుకున్నారు.
నిజమే తెనాలి, నువ్వు చెప్పింది అక్షరాల నిజం అన్నారు రాజుగారు. ఆ పండు రుచికంగా కూడా రామకృష్ణుడి తెలివికే ఎక్కువ సంతోషించారు.
అవును, ఆ సమయస్ఫూర్తికి, ఆ ఆలోచనకు ముచ్చటపడ్డారు.
ఇంకేముంది, తన తెలివైన సమాధానంతో రాజుగారిని మెప్పించాడు కాబట్టి తెనాలి రామకృష్ణుడికి గొప్ప బహుమతి లభించింది.
చూశారా ఫ్రెండ్స్, ఈ కథ భలే ఉంది కదూ! దీనివల్ల మనమేం నేర్చుకున్నాం?
పైకి కనిపించే అందం, ఆకారం వాటికంటే కూడా ఉమ్, తెలివి, ఆలోచన చాలా గొప్పవి అని తెనాలి రామకృష్ణుడు చూపించాడు.
నిజమే. కొన్నిసార్లు మంచిది లేదా ఉత్తమమైనది అంటే పెద్దగా ఉండక్కర్లేదు, భలే అందంగా కనిపించక్కర్లేదు.
అవును, మనకు నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని ఏదిస్తుందో అదే గొప్పది అన్నమాట.
మరి ఫ్రెండ్స్, ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye.